సో ఎవ్రీ 10 విమెన్లో 6 విమెన్, 5 విమెన్ వరకు పీసీఓడితో డయాగ్నోసిస్ అవుతున్నారు మ్యామ్. వాళ్ళకి ఎక్స్టెన్సివ్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, irregular periods వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఫెర్టిలిటీలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాళ్ళు ఇప్పుడు ఒక 18 ఇయర్స్, 19 ఇయర్స్కే పీసీఓడి డయాగ్నోసిస్ అవుతుంది అంటే, సో వాళ్ళు రేపు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే లోపు ఎంత కేర్ తీసుకోవాలి ma'am?
Yeah, so PCOD again is a metabolic disorder, lifestyle disorder, and మెయిన్గా వీళ్ళకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి. ఓవులేషన్ అనేది కరెక్ట్గా జరగదు. యంగ్ ఏజ్లోనే చాలామంది డయాగ్నోస్ చేసుకుంటారు. బట్ డయాగ్నోసిస్ కరెక్టా కాదా ఫస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే ఎవరికైనా కూడా పెద్ద మనిషి అయిన తర్వాత పీరియడ్ నార్మలైజ్ అవ్వడానికి it will take 7-8 years. So ఆ 7-8 ఇయర్స్లో మనం స్కాన్లో చూసి పీసీఓడి అని డయాగ్నోస్ చేయడానికి ఉండదు. సో because అలాగే ఉంటుంది, ఎవరికైనా కూడా అలాగే ఉంటుంది. So age at diagnosis and whether it is diagnosed correctly అనేది ఫస్ట్ చూసుకోవాలి. But if it is correctly diagnosed, then treatment అనేది most of the time again is in their own hands. ఎందుకంటే మనము period regular అవ్వడానికి హార్మోన్స్ ఇస్తాం. బట్ ఆ హార్మోన్స్ వాడినంత కాలం రెగ్యులర్ పీరియడ్ వస్తుంది. But once they stop the hormones, మళ్ళీ సైకిల్స్ అలాగే అవుతాయి. అంటే వాళ్ళు 45 డేస్కి పీరియడ్ రావడం, 60 డేస్కి పీరియడ్ రావడం, ఒక్కొక్కసారి కొంతమంది మెడిసిన్ వేసుకుంటే తప్ప పీరియడ్ కూడా రాదు. సో ఇది మనం ట్రీట్ చేయొచ్చు. బట్ ఆ ట్రీట్మెంట్ ఇచ్చినంత కాలం అది పనిచేస్తుంది, ఆపేస్తే మళ్ళీ మొదటికి వస్తుంది. So the only thing they can do again is to maintain their weight. So వాళ్ళు హెల్దీ బిఎంఐలో మెయింటైన్ అవ్వాలి, 25 బిఎంఐ లోపల మెయింటైన్ చేయాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి, స్లీప్ ప్యాటర్న్ అనేది సరిగ్గా ఉండాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్తోనే వాళ్ళకి మనం ఇచ్చిన మెడిసిన్స్ ఆపినా కూడా రెగ్యులర్ పీరియడ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో కొంతమంది నేను చూశాను, వాళ్ళు నా దగ్గరికి ఇప్పుడు పిల్లలు లేరు అని వచ్చినప్పుడు, మాకు పీసీఓడి ఉందని ఎప్పుడో డయాగ్నోజ్ అయిందండి, బట్ అప్పుడు మీకు ఎలాగో ఇప్పుడు ప్రెగ్నెన్సీ అవసరం లేదు కదా, సో దాన్ని ఎందుకు పట్టించుకుంటారు, వదిలేయండి, మీకు ఎప్పుడైతే పిల్లలు కావాలో అప్పుడే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు అని కూడా చెప్తూ ఉంటారు. బట్ అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి పీసీఓడి ఉన్నప్పుడు 3 మంత్స్కి 2 మంత్స్కి పీరియడ్ వస్తున్నప్పుడు అన్ని మంత్స్ మనకి బ్లీడింగ్ అవ్వకుండా పొర పెరిగితే ఫ్యూచర్లో గర్భసంచి క్యాన్సర్ రావచ్చు. So it is a predisposing factor. Regular cycles రావడం చాలా ఇంపార్టెంట్. సో ఇగ్నోర్ చేయండి, మీకు పిల్లలు కావాలి అన్నప్పుడే మీరు రండి అని అనడం కరెక్ట్ కాదు. పీసీఓడి ఉంటే మీరు డయాగ్నోస్ చేస్తే దాన్ని మీరు రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వరకు మీరు దాని మీద వర్క్ చేయాల్సిందే. ఇగ్నోర్ చేసి నాకు పిల్లలు కావాలన్నప్పుడు నేను చూసుకుంటానులే అనుకోవడానికి లేదు. So it's again a lifestyle problem and lifestyle మోడిఫికేషన్తోనే అది ట్రీట్ అవుతుంది.
సో మ్యామ్, కొంతమందికి ఎక్స్టెన్సివ్ బ్లీడింగ్ అవుతుంది, 10 డేస్, 15 డేస్ వరకు కూడా బ్లీడింగ్ అవుతుంది. సో వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ బాడీలో ఉన్న బ్లడ్ కూడా వెళ్ళిపోతుంది అనుకుంటారు. సో అది ఎంతవరకు correct ma'am?
Yeah, so 10-15 days of bleeding is more actually. Anything more than 7-8 days is more. So first of all normal cycle ఏంటి అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో రెగ్యులర్ మెన్సెస్ అనేది 21 to 35 days మధ్యలో ప్రతి నెల వచ్చింది రావాలి and less than 7 days bleeding అవ్వాలి. ఓకే, సో Maximum 2-3 pads per day కన్నా ఎక్కువ మార్చకూడదు. ఫుల్లీ సోక్డ్ ప్యాడ్స్ అని అనుకోవాలి. ఈ 2-3 ప్యాడ్స్ పర్ డే బ్లీడింగ్కే చాలామంది మాకు బ్లడ్ పోయింది, మాకు నీరసం వచ్చేస్తుంది అనుకుంటారు. It is ఒక టీ కప్లో కనీసం హాఫ్ కూడా ఉండదు మనకి మెన్సెస్లో పోయిన blood. It's not at all significant actually. అంటే దానివల్ల నీరసం రావడం, ఐరన్ తగ్గిపోవడం అనేది ఉండదు. But anything more than 7 days bleeding ఉంటే ఖచ్చితంగా అది ఎఫెక్ట్ పడుతుంది. Because అది హెవీ బ్లీడింగ్ ఎందుకు అవుతుంది అనేది చూసుకోవాలా. 2-3 మంత్స్ తర్వాత బ్లీడింగ్ పీరియడ్ వస్తే ఆబ్వియస్లీ హెవీ బ్లీడింగ్ అవుతుంది. It needs to be corrected. రెగ్యులర్గా నెల నెల పీరియడ్ వచ్చేలాగా మనం ప్లాన్ చేయాలి. గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, గడ్డలు ఉన్నాయి, హెవీ బ్లీడింగ్ అవుతుంది. ఆ గడ్డలు సైజ్ ఎలా ఉంది, ఎక్కడున్నాయి చూసుకోవాలి. సర్జరీ అవసరమా, మెడికల్ మేనేజ్మెంట్ చేయాలా చూసుకోవాలి. సో ఎప్పుడైనా కూడా మోర్ దెన్ 7 days, 1 week కంటే ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అంటే అది హెవీ బ్లీడింగే. దానివల్ల ఎక్కువ బ్లడ్ పోతుంది, అనీమిక్ అవుతారు, బ్లడ్ తగ్గిపోతుంది బాడీలో, వీక్ కూడా అవుతారు. అది ఖచ్చితంగా వాళ్ళు చూపించుకోవాలి.
So ma'am, life style changes అంటే అందరూ 1 అవర్ హిట్ చేయాలి జిమ్ని అనుకుంటాం కదా మ్యామ్. సో అందులో కూడా ఎక్కువగా స్టెరాయిడ్స్ యూస్ చేయడం కానీ, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఉన్న ప్రోటీన్ పౌడర్స్ యూస్ చేయడం కానీ, సో ఇది ఎక్కువ అయిపోయింది మ్యామ్ బేసిక్గా. సో దీనివల్ల కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా ma'am?
Yes, 100%. Because steroids, anabolic steroids అంటాం మేల్స్లో, దానివల్ల ఒక్కొక్కసారి జీరో స్పర్మ్ కౌంట్ కూడా అవ్వచ్చు. It has that much effect అనమాట. అండ్ ఈ artificial sweeteners, proteins, all of them మనకి ఎగ్ అండ్ స్పర్మ్ రెండింటి మీద కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మేల్స్లో ఇది చాలా కామన్. అంటే బాడీ బిల్డింగ్ చేయాలి అనుకుని వాళ్ళు ఇలాంటి రకరకాల ట్రై చేస్తుంటారు. It's not really good for them. అంటే hit the gym in moderation, అంటే మరీ ఎక్సెస్గా ఏది చేసినా కూడా మంచిది కాదు. Even for females too much lean ఉన్నా కూడా it's not good. It is again a cause for infertility. Brain నుంచి కొన్ని రావాల్సిన హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వక కూడా మనకి ఎగ్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. So anything in excess is not good.
ఇంత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ బాడీలో రావడం వల్లే కదా మ్యామ్ ఈ చేంజెస్ అన్నీ జరుగుతున్నాయి. సో ఇంత ఎక్స్టెన్సివ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు జరుగుతుంది ma'am?
Yeah, so it depends. ఇప్పుడు ఒబేసిటీ is very common, అధిక బరువు. ఇప్పుడు నార్మల్ బిఎంఐలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు టు బి ఫ్రాంక్. ఎందుకంటే ఇంతకుముందు అయితే అట్లా లేదు. సో ఒబేసిటీ వల్లనే మనకి ఎక్కువ ఈ హార్మోనల్ చేంజెస్ వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం వస్తుంది, డయాబెటీస్ వస్తుంది. So obesity is one of the prime factors for the various hormonal changes that we're seeing. And of course థైరాయిడ్కి సంబంధించిన కొన్ని మన చేతిలోనే ఉంటాయి. అంటే మనం ఎక్కువగా క్యాబేజీలు తింటాము, అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ మీద కూడా, మనకి అయోడిన్ ఇంటేక్ మీద కూడా ఇది డిపెండ్ అవుతుంది. సో చాలా many things will relate ultimately to lifestyle change అనమాట.